దుష్టుడైన దూత కీడునకు లోబడును, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. ఎవరు మనం? రాయబారులు. నమ్మకమైనటువంటి రాయబారులు ఔషధం. ఔషధం ఎందుకు? బాగు చేయడానికి, స్వస్థతనివ్వడానికి. ఈరోజు రాయబారులుగా మనము ఈ యొక్క సమాజానికి ఔషధముగా మనం ఉండాలి. మెడిసిన్స్, అనేకుల్ని స్వస్థపరచాలి, బాగు చేయాలి నశించిపోతున్నటువంటి వారికి. అంటున్నాడు ఇక్కడ, ఈ యొక్క రాయబారి యొక్క పని ఏమిటి అంటే నమ్మకమైన రాయబారి ఔషధము వంటి వాడు. మనం నమ్మకమైన రాయబారులుగా ఔషధముగా ఉండాలి. ఈ సమాజానికి చెడిపోతున్నటువంటి వారిని బాగు చేయాలి, వ్యాధిగ్రస్తుల్ని స్వస్థపరిచేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. ఈ దినమున మరి నశించిపోతున్నటువంటి వారికి నాశనం నుండి తప్పించేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉండాలి. అందుకొరకే దేవుడు మనల్ని రాయబారులుగా పిలిచాడు. ఈరోజు మనం ఆ పనిని మనం చేయించు ఉన్నామా? ఆ రీతిగా మనం జీవిస్తూ ఉన్నామా?